మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, మళ్ళా మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, మాదే రాజ్యము, మేము ఓటుకి ఇంత ఇస్తాము, ఓటుకి అంత ఇస్తాము, ఏదంటే అది చేస్తామని ఒక ఎన్నికల 2.5 సంవత్సరాల క్రితం మాట్లాడతాను. మాట్లాడితే నేను ఒకటే మాట మనసులో అనుకున్నాం, మనం కింది స్థాయికి కష్టపడ్డాం. మన వర్గ ప్రజలు అంటే సుమారు 42,000 మంది నా నియోజకవర్గంలో దళితులు ఉన్నారు. 42,000 32,000 మన వాళ్ళు, మా లక్ష్మణ్ కుమార్ అన్న పాపం 2 సార్లు 3 సార్లు ఓడిపోయిన కాన్స్టిట్యూన్సీలో ఉన్నాడు, ఒకటే పార్టీ నమ్ముకున్నాడు. అన్నకు సహకారం చేద్దామని మా మనోళ్ళందరూ అనుకుంటే నేను గెలుస్తాను నమ్మకంతో, మన వాళ్ళ మీద నమ్మకంతో, ధర్మపురి ప్రజల మీద నమ్మకంతో నేను పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించిండు. మరి దానిలో భాగంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల సుమారు 2 సంవత్సరాలైంది ప్రభుత్వం. ఇంకా 3 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మీ ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేసే అవకాశం ఉన్నది. రేపు జరిగే ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక, దానిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 2 సార్లు ఓడిపోయి మూడోసారి ఒక యువకుడు, చదువుకున్న విద్యావేత్త చిన్న శ్రీశైలం యాదవ్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సరే, రాజకీయంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తున్నప్పటికీ 10 సంవత్సరాలకెళ్ళి ఈ రాష్ట్రంలో వాళ్ళే అధికారంలో ఉన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా పనిచేసిన 10 సంవత్సరాలు, కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిండు. ఒకటే మాట మా మిత్రులందరూ పెద్ద మనుషులందరూ అడుగుతున్నారు, నేను ఇవాళ మా కుల బాంధవులు, మన దళిత సోదరులు, మా పెద్ద మనుషులు వచ్చానికి వచ్చి మేము నమస్కరించి మనం చేస్తున్నాం. మనం పెద్ద మనుషులు 10 సంవత్సరాలు అధికారం వచ్చింది, వాళ్ళు చేసిన పని మీద కలుస్తానికి కూడా కొంత కలిసే అవకాశం లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ రాజ్యాన్ని పరిపాలించింది. మన పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన దేవుడికే కానీ వాళ్ళైతే సోమాజిగూడలో అయితే 500 కోట్ల రూపాయలతో ప్రగతి భవన్ కట్టుకున్నారు. మన పేదవాళ్ళకి ఇవ్వరు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి మీరు అంబేద్కర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూసినారు అంటే ఆ విధంగా ఒక రేషన్ కార్డు ఇద్దామని దరఖాస్తు పెట్టుకుంటే రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన రేషన్ కార్డు ఇచ్చింది. ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు వచ్చినాక రేషన్ కార్డు ఇచ్చిండు. రేషన్ కార్డు సన్న బియ్యం ఇచ్చినాం, సన్న బియ్యం కరెంటు మాఫీ చేసినాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇలా 3,500 ఇల్లు నా ధర్మపురి రాష్ట్రానికి ఇచ్చింది. రేపు రాబోయే రోజులు నవీన్ యాదవ్ అని గెలిపించి పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తే 3 సంవత్సరాలు ఈ రాష్ట్రం అందరికీ మా పెద్ద మనుషులకు కానీ, మా యువ మిత్రులకు కానీ, మా సోదరులకు కానీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. ఈ లక్ష్మణ్ కుమార్ అన్న 100% చేయబడుతున్నాం. నవీన్ యాదవ్ చేయి పట్టుకుని రేపు మీ అందరి ఆశీర్వాదం గెలిపించినాక చేయి పట్టుకుని మా అంబేద్కర్ నగర్ పోదాం అన్న, అంబేద్కర్ నగర్ సందర్భంగా నేను మాటిచ్చిన ఇక్కడ కూర్చుందామని చెప్పి ఇక్కడ కూర్చున్న పెట్టి ఎమ్మెల్యే పక్కన కూర్చున్న పెట్టిన మంత్రిగా నేను పక్కన కూర్చుని శ్రీధర్ బాబు గారు IT శాఖ మంత్రి, మేమందరం మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఆ పరిష్కరించే అవకాశం మీరు మాకు ఇచ్చి 3 సంవత్సరాలు. ఒకవేళ ఇవాళ ఓటు 10 సంవత్సరాలు రాజ్యాన్ని ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్. మన.